Welcome to Mom series. ఇదొక మంచి ప్రశాంతమైన వీకెండ్ అని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ టూ వీక్స్ అసలు చలి తట్టుకునే విధంగా అయితే లేదనమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, టెంపరేచర్ అనేది డ్రాప్ అయింది. అందుకే బయటకు వచ్చి కొంచెం ఆడుకోగని అలా చేయగలుగుతున్నారు. ఎందుకంటే పిల్లలకి స్కూల్స్ అందరికీ సెలవులు ఇచ్చేశారు. మా వాడితో ఆడుకునే వాళ్ళందరూ ఇప్పుడు కొంచెం అవైలబిలిటీలో ఉన్నారనమాట. వీడు స్కూల్కి వెళ్ళకపోయినా అంతకుముందు వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయేవారు కదా. నెక్స్ట్ ఇయర్ మా వాడు కూడా అవైలబిలిటీలో ఉండడు. అండ్ క్రిస్మస్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా క్రిస్మస్ ట్రీ అనేది మేము పెడతాము. మాకు ఇండియన్ పండగలే కాకుండా ఇక్కడ పండగలు కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియకుండా ఉండాలని చెప్పి. నార్మల్గా అయితే క్రిస్మస్ ట్రీ స్టార్ట్ అయినప్పుడు వాటిని సాపిన్స్ అంటారనమాట. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇక్కడ క్రిస్మస్ ట్రీలు అమ్ముతారు. కానీ మేము ఏంటంటే కొని మళ్ళీ డిస్పోజబుల్ చేయాలని చెప్పి ఈ ట్రీ అయితే లాస్ట్ ఇయర్ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా దాన్ని సీజన్ అయిపోయిన తర్వాత ఈ వన్ మంత్ అయిపోయాక తీసేసి మళ్ళీ లోపల పెట్టేసి ప్రతి సీజన్ చేంజ్ చేస్తున్నాం అనమాట.